బీజేపీని గెలిపించిందే Revanth రెడ్డి, సీఎం కామెంట్స్ కు Harish Rao కౌంటర్. కొడంగల్లో బీజేపీకి ఎక్కువ సీట్లు, ఎక్కువ ఓట్లు ఎలా పడ్డాయి? మల్కాజ్గిరిలో బీజేపీకి భారీ మెజార్టీ ఎలా వచ్చింది? Revanth రెడ్డి బీజేపీకి ఓట్లు వేయించారా? Revanth రెడ్డి Revanth బీజేపీ ఎజెండా మోస్తున్నాడు, అబద్ధపు మాటలే. Revanth తీరుపైన Harish Rao ఆగ్రహం వ్యక్తం చేసిండు. మంచిది, నిజంగానే ఇది వాస్తవం. ఇప్పుడు చెప్పినా కదా ఇంతకుముందు, ముఖ్యమంత్రిగా ఉన్న హోదా, ముఖ్యమంత్రిగా ఉన్నత హోదాలో ఉన్న Revanth రెడ్డి అబద్ధపు మాటలే మాట్లాడుతున్నారని మాజీ మంత్రి Harish Rao మండిపడ్డారు. పార్లమెంటు ఎన్నికల్లో బీఆర్ఎస్ బీజేపీ కుమ్మక్కయ్యాయని Revanth రెడ్డి చేసిన వ్యాఖ్యలకు ఆయన ఆయన ఖండించారు. సీఎం స్థాయి వ్యక్తి గాలి మాటలు మాట్లాడడం సరికాదన్నారు. మెదక్ పార్లమెంటులో ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలుంటే మూడు చోట్ల బీఆర్ఎస్ పార్టీ మెజారిటీ సాధించిందని అన్నారు. రఘునందన్ రావు సొంత నియోజకవర్గం దుబ్బాకలో కూడా బీఆర్ఎస్ పార్టీ మెజారిటీ సాధించిందని గుర్తు చేశారు. Revanth రెడ్డి సొంత గ్రామం కొండారెడ్డిపల్లిలో బీజేపీకి మెజారిటీ వచ్చిందని, అక్కడ బీజేపీకి కాంగ్రెస్ ఓట్లు మీరే మళ్లించారని ప్రశ్నించారు. సొంత నియోజకవర్గమైన మహబూబ్ నగర్లో బీజేపీ ఎలా గెలిచిందని అన్నారు. మహబూబ్ నగర్ పార్లమెంటు పరిధిలో ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో కాంగ్రెస్ ఎమ్మెల్యేలే ఉన్నారని అన్నారు. వారంతా వారంతా కలిసి బీజేపీని గెలిపించారని నిలదీశారు. అసెంబ్లీ ఎన్నికల్లో కొడంగల్లో Revanth రెడ్డికి ముప్పై రెండు వేల ఓట్ల మెజార్టీతో గెలిపిస్తే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి కేవలం ఇరవై ఒక్క వేలే వచ్చినాయి. చెప్పినా కదా నేను, సగానికి సగం తగ్గిపోయింది. ముప్పై రెండు వేల మెజార్టీ వస్తే నాకు ఇరవై ఒక్క వేలు వచ్చినాయి. అంటే ఎట్లా తగ్గినాయి? ఏ పదివేలు ఏ పదకొండు వేలు కనుక వచ్చి ఉంటే ఆడ మహబూబ్నగర్లో బీజేపీ గెలిచింది కేవలం నాలుగు వేల ఓట్లతోటి. మరి సొంత నియోజకవర్గంలోనే పదకొండు వేల ఓట్లు ఎట్లా మైనస్ వస్తాయి? ఎట్లా వస్తాయి? ఇదంతా ఎంత పెద్ద డ్రామా. సో కాబట్టి ఆడ బీజేపీని గెలిపించింది ఫక్తు ఇదే కొడంగల్లో ఇదే Revanth రెడ్డి. Revanth రెడ్డి వల్లనే ఆడ బీజేపీ గెలిచింది. మహబూబ్ నగర్ సీటు బీజేపీ గెలిచిందంటే కేవలం Revanth రెడ్డి వల్లనే. చూడండి కావాలంటే ముప్పై రెండు వేల ఓట్ల మెజార్టీ ఆయనకు వస్తే కేవలం ఇరవై ఒక్క వేల మెజార్టీ ఎట్లా వస్తుంది? పదకొండు వేలు తగ్గినాయి. ఆడ గెలిచింది నాలుగు వేల ఓట్లతోటి బీజేపీ. చూడండి ఇప్పుడు ఇంకెవరి దొంగ తేలిపోయింది ఇక్కడనే. అలా అయితే మిగతా ఓట్లను Revanth రెడ్డి బీజేపీకి వేయించారని ప్రశ్నించారు ప్రశ్నించారు. మరోవైపు Revanth రెడ్డి ప్రాతినిధ్యం వహించిన మల్కాజ్గిరిలో బీజేపీ భారీ మెజార్టీతో ఎలా గెలిచిందని అన్నారు. రెండు చోట్ల కాంగ్రెస్ పార్టీ బీజేపీని గెలిపించిందా అంటూ నిలదీశారు. బీజేపీ పంచన చేరింది, కాంగ్రెస్ పార్టీలో ఉండి బీజేపీ ఎజెండా అమలు చేస్తున్నది Revanth రెడ్డి అని చెప్పేసి Harish Rao ఆరోపించారు. నిండు సభలో మోడీని పెద్దన్న అన్నది మీరు కాదా అని ప్రశ్నించారు. మోడీ Revanth రెడ్డి కుమ్మక్కై సింగరేణిని ప్రైవేటు పరం చేస్తున్నారని అన్నారు. విభజన హామీలపైన మోడీ ప్రభుత్వాన్ని గట్టిగా మోడీ ప్రభుత్వాన్ని గట్టిగా నిలదీయడం లేదన్నారు. రెండు జాతీయ పార్టీలు కలిసి ప్రాంతీయ శక్తి అయిన బీఆర్ఎస్ ను టార్గెట్ చేశాయని Harish Rao ఆగ్రహం వ్యక్తం చేసిరు. వందకు నూరు నూరు శాతము Harish Rao చెప్పింది వంద శాతం. ఎందుకంటే ఇక్కడ మనం చూస్తున్నది లెక్కలే ఇవి, ఏదో గాలి మాటలు కాదు. ముప్పై రెండు వేల ఓట్లు కొడంగల్లో Revanth రెడ్డికి మెజార్టీ వస్తుంది.
అదే కొడంగల్ నియోజకవర్గంలో అసెంబ్లీ పరిధిలో మన పార్లమెంట్ ఎన్నికలప్పుడు ఇరవై ఒక్క వేల ఓట్లు మాత్రమే కాంగ్రెస్కు పడతాయి, పదకొండు వేల ఓట్లు బీజేపీకి పడతాయి. ఎట్లా పడ్డాయి బీజేపీకి? నువ్వే వేయించినావు, నువ్వే వేయించినావు కదా. ఎందుకంటే ఈడ ఎందుకు వేయించిండు అంటే నేను చెప్తున్నా కదా, మహబూబ్ నగర్లో మహబూబ్ నగర్లో ఈ టికెట్ వచ్చింది, ఆయన పేరు ఏం పేరు? వంశీచందర్ రెడ్డి. వంశీచందర్ రెడ్డి వంశీచందర్ రెడ్డికి టికెట్ ఇచ్చారు. ఈ వంశీచందర్ రెడ్డి ఎవరు? నేను నిన్న కూడా చెప్పిన, రాహుల్ గాంధీకి అత్యంత దగ్గర వ్యక్తి, కేసీ వేణుగోపాల్కి అత్యంత ప్రీతిపాత్రుడు. ఈయన ఎవరు ఇంకా సోనియా గాంధీకి కూడా చాలా దగ్గర వ్యక్తి. దీంతో పాటు ఇదే వంశీచందర్ రెడ్డి సిడబ్ల్యూసి మెంబర్ కూడా. కాబట్టి Revanth రెడ్డి నియోజకవర్గం కూడా ఇదే మహబూబ్నగర్లో ఉంది, కొడంగల్. ఒకవేళ కనుక ఇదే వంశీచందర్ రెడ్డి గెలిస్తే ఇదే వంశీచందర్ రెడ్డి గెలిస్తే తనకు తనకు ఇంకొక పవర్ సెంటర్గా ఏర్పడతాడు, ఆ ఢిల్లీలో కూర్చొని తన మీద అజమాయిషి చేస్తాడు అని చెప్పేసి ఈడ సొంత నియోజకవర్గంలోనే కాంగ్రెస్ పార్టీని ఓడించి బీజేపీని గెలిపించినటువంటి గనుడు ఇదే Revanth రెడ్డి. ఎందుకంటే కొడంగల్లో అసెంబ్లీ ఎన్నికలప్పుడు ముప్పై రెండు వేల ఓట్లు మెజారిటీ వస్తే ఇదే లోక్సభ ఎన్నికలకు వచ్చేసరికి ఇరవై ఒక్క వేల ఓట్లు మాత్రమే వచ్చినాయి. ఈ ఇరవై ఒక్క వేల ఓట్లు మాత్రమే వచ్చినాయి. ఇంకా పదకొండు వేల ఓట్లు బీజేపీకి వేపించిండు Revanth రెడ్డి. ఇది నిజం, ఇది నిజం, ఇది వాస్తవం. సో కాబట్టి ఈ విషయాలని మర్చిపోయి ఏది పడితే అవతల మీద మాట్లాడి మనం మాట్లాడితే ఇంకా చూపించే ఛానల్ ఉన్నాయి కదా అని చెప్పేసి నువ్వు చెప్పుకుంటూ పోతే నమ్మడానికి అమాయక ప్రజలు ఎవరు లేరు. ఇది చారిత్రాత్మక సభ. ఎమర్జెన్సీ రాజ్యాంగం పైన ఎదురుదాడి, పేపర్ లీకేజీని రాజకీయం చేయొద్దు. మరి ఏం చేయాలి మేడం? ద్రౌపది ముర్ము సంచలన వ్యాఖ్యలు అంటే ఏం చేయాలి రాజకీయం చేయకపోతే? చేతగాని సర్కారు పేపర్ లీకేజ్ చేసి అదే అల్లా నీ మోడీని రాజీనామా చేయాలి, ఆ కేంద్ర విద్యాశాఖ మంత్రి ఎవడున్నాడో వాడు రాజీనామా చేయాలి, వీళ్ళందరూ చేయాలి. మరి ఇదే పేపర్ లీకేజ్ మీద తెలంగాణలో group group one paper leakage వ్యవహారంలో Revanth రెడ్డి తొత్తుగా మారి కావాల్సుకొని పేపర్లు లీక్ చేసినటువంటి అలాంటి ఆరోపణలు ఉన్నటువంటి జనార్దన్ రెడ్డిని ఆ రోజు ఇదే కాంగ్రెస్ పార్టీ బూచిగా చూపించి ఇదే కేసీఆర్ సర్కార్ దిగిపోవడానికి వాడుకోలేదా? నిరుద్యోగులను వాడుకోలేదా? ఇవాళ ఏం చేస్తా ఉన్నారు? ఇదే కథ చేస్తా ఉన్నారు అన్నమాట. సో కాబట్టి దొంగలంతా ఒక దగ్గరికి చేరినట్టుగా ఉంది కథ వ్యవహారం. ఇటు కాంగ్రెస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు మంచిగా చేస్తూ ఉన్నారు. దానికి రాజ్యాంగబద్ధ పదవిలో ఉన్నటువంటి ద్రౌపది ముర్ము గారు ఈ విధంగా మాట్లాడడం ఇది నిజంగా బాధాకరం, ఇది కరెక్ట్ కాదు.